భారత రాష్ట్రపతి భారతీయుల ప్రాణాలకు, జీవితాలకు రక్షణా కవచం. రాష్ట్రపతిని రాష్ట్రపతి భవనంలో ఉంచి ఆ ఛాంబర్ను రాష్ట్రపతి కేటాయించింది దేశంలో జరుగుతున్న నేరాలను చూడడానికి, ఆర్తనాదాలను వినడానికి కాదు. భారతదేశంలో నేరాలు ఉండకూడదు, భారతదేశంలో ఆర్తనాదాలు ఉండకూడదు. ఇందుకోసమే రాష్ట్రపతి ఉన్నది. రాష్ట్రపతికి భవనాన్ని కేటాయించింది, ఒక ఛాంబర్ని కేటాయించింది. ఈ కోణంలో తక్షణం భారత రాష్ట్రపతి కట్టుబడి ఉండాలి. అందుకు అనుగుణంగా తన సందేశాన్ని భారతీయులకు ఇవ్వాల్సి ఉంది. అభయ కలకాలం వర్ధిల్లును గాక.